Subramanya Swamy అంటే ఎవరు? మనకు సుబ్రహ్మణ్య స్వామి అంటే ఆలయంలో కనిపించే ఒక దేవుడి రూపమే గుర్తొస్తుంది. కానీ నిజంగా సుబ్రహ్మణ్యుడు ఒక విగ్రహం కాదు, ఒక తత్వం. సు అంటే శుద్ధం, బ్రహ్మం అంటే పరమజ్ఞానం. అంటే సుబ్రహ్మణ్యుడు అంటే శుద్ధమైన జ్ఞానం. అందుకే ఆయన్ను కేవలం పూజించాల్సిన దేవుడుగానే కాకుండా అర్థం చేసుకోవాల్సిన తత్వంగా చూడాలి. సుబ్రహ్మణ్య స్వామికి 6 ముఖాలుంటాయి. అవి శరీరానికి చెందినవి కాదు, మనలో ఉండాల్సిన 6 లక్షణాలు. మొదటగా వివేకం, ఏది సరైందో తెలుసుకునే శక్తి. ధైర్యం, భయానికి లొంగకుండా నిలబడే గుణం. నియమం, జీవితాన్ని క్రమంలో నడిపే శక్తి. సేవ, ఇతరుల కోసం జీవించే మనసు. వినయం, ఎంత తెలిసినా తక్కువగా భావించే భావం. జ్ఞానం, అనుభవంతో పెరిగే అవగాహన. ఈ 6 లక్షణాలు కలిసినప్పుడే మనిషి నిజంగా సంపూర్ణుడు అవుతాడు. ఆయన చేతిలో ఉన్న వెల్ అంటే ఆయుధం కాదు, అది మన బుద్ధి, అజ్ఞానాన్ని కోసే పదునైన ఆలోచన. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామిని పూజించటం అంటే పూలు వేసి నమస్కరించటం మాత్రమే కాదు, మనలోని అజ్ఞానాన్ని తగ్గించుకోవడం. బయట దేవుణ్ణి వెతకడం కాదు, మనలో జ్ఞానాన్ని పెంచుకోవడమే నిజమైన భక్తి. ఈ సిరీస్ని మేము కథల కోసం కాదు, నిజమైన పరిశోధన, శాస్త్ర ఆధారాలతో ప్రారంభిస్తున్నాం. అంధభక్తి కాదు, arthabhakti. మన ధర్మం గొప్పదని చెప్పడానికి కాదు, అది ఎందుకు గొప్పదో చూపించడానికి. హిందూ ధర్మం అంటే మతం కాదు, ఒక జీవన విధానం. ఆ విధానాన్ని తార్కికంగా, సత్యంగా, గౌరవంగా మీ ముందుకు తీసుకురావడమే మా లక్ష్యం. ఈ ప్రయాణంలో మీరు కూడా మాతో కలిసి నడవండి. ప్రశ్నించండి, ఆలోచించండి, అర్థం చేసుకోండి. అప్పుడే ధర్మం నిలబడుతుంది.